నమస్కారం. మన జీవితాన్ని, అసలు మన జీవితాన్ని నిజంగా మరింత అర్థవంతంగా ఎలా మార్చుకోవాలి? ఈ అన్వేషణలో ఉన్న వాళ్ళందరికోసం Akhanda jyoti June పంతొమ్మిది వందల నలభై ఏడు సంచికలోని కొన్ని అద్భుతమైన, శాశ్వతమైన బోధనల సారాంశంలోకి ఇప్పుడు ప్రయాణిద్దాం. రండి, ఈ ప్రయాణాన్ని కలిసి మొదలు పెడదాం.
ఇంతకీ మనం ఈరోజు తెలుసుకోబోయే ఈ దివ్యజ్ఞానం ఎక్కడిది అంటారా? ఇది సాక్షాత్తు పరమపూజ్య గురుదేవ్ Pandit Sri Rama Sharma Acharya గారు అందించినది. వారి మాటల్లోని ఆ లోతైన అర్థాన్ని ఎంతో గౌరవంతో స్వీకరిస్తూ మన ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్దాం.
సరే, మనందరి మనస్సుల్లో మెదిలే ఒకే ఒక ప్రశ్న, అసలు మన జీవితాన్ని ఒక ఉద్దేశ్యంతో ఆనందంగా ఎలా మార్చుకోవాలి? చాలామంది బయట వెదుకుతూ ఉంటారు. కాని ఆశ్చర్యమేంటంటే ఈ ప్రశ్నకు సమాధానం మన లోపలే ఉంది. మరి దాన్ని ఎలా కనుక్కోవాలి? అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం.
మొట్టమొదటగా జ్ఞానానికి అసలు మూలమేంటి? ఒక మనిషిగా మనకున్న అసలైన శక్తి ఏంటి? మన బాధ్యతేంటి? ఆ మూలంలోకి వెళ్దాం పదండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులున్నాయి. కాని వాటన్నిటికన్నా మానవ జన్మ అనేది ఒక అద్భుతమైన, చాలా అరుదైన బహుమతి. ఎందుకు? ఎందుకంటే ఇతర జీవులకు లేని ఒక ప్రత్యేకమైన అవకాశం మనకుంది. అదే ఆత్మవికాసం. అంటే మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవటం. ఇది కేవలం ఒక ఆప్షన్ కాదు, ఇది మన ప్రధాన కర్తవ్యం, మన బాధ్యత అన్నమాట. గురుదేవ్ వారి రచనల్లోని ఈ ఒక్క మాట వింటే చాలు, మనిషి తన విధికి తానే సృష్టికర్త. ఎంత శక్తివంతమైన మాటో కదా! మన పనుల ద్వారా మనం దేవతలుగా ఎదగవచ్చు, లేదా పాతాళానికి పడిపోవచ్చు. అంటే మన భవిష్యత్తుని మనమే రాసుకోవచ్చు. ఆ పెన్ను, ఆ అధికారం పూర్తిగా మన చేతుల్లోనే ఉంది, వేరే ఎవ్వరి చేతుల్లోనూ కాదు.
సరే, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అంటున్నాం కదా, మరి ఆ శక్తి అంతా ఎక్కడ దాగి ఉంది? ఎక్కడ్నించో రాదు. ఆ శక్తికి మూలం మనం ఇప్పుడు జీవిస్తున్న ఈ వర్తమాన క్షణం. దాని గురించే ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం.
చూడండి, మనలో చాలామంది చేసే పెద్ద పొరపాటు ఇదే. మన మనసు ఎప్పుడెక్కడుంటుంది? నిన్న జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటూ బాధపడటంలో, లేదా రేపేం జరుగుతుందో అని భవిష్యత్తు గురించి ఆందోళన చెందడంలో. ఈ రెండింటి మధ్యలో మన చేతిలో ఉన్న అమూల్యమైన వర్తమానాన్ని వృధా చేసేస్తున్నాం. కాని మన అసలైన శక్తి అంతా ఇక్కడే, ఈ క్షణంలోనే ఉంది.
అందుకే బహుమూల్య వర్తమాన్ కా సదుపయోగ కీజియే అనే వ్యాసంలో గురూజీ ఏం చెప్తారంటే, గతం మన చేతుల్లో లేదు, అది అయిపోయింది. భవిష్యత్తు మనకు తెలియదు, అది అనిశ్చితం. మరి మన చేతుల్లో ఉన్నదేంటి? కేవలం ఈ క్షణం, ఈ వర్తమానం. మన నిజమైన శక్తిని బయటకు తీసుకురావాలంటే చెయ్యాల్సింది ఒక్కటే: గతాన్ని వదిలేయాలి, భవిష్యత్తు చింతను పక్కన పెట్టాలి, ఇప్పుడు ఈ క్షణంలో జీవించాలి.
ఇదంతా వినడానికి చాలా బాగుంది కదా? కానీ దీన్ని ఆచరణలో పెట్టడం ఎలా అనే ప్రశ్న వస్తుంది. చింతించకండి. ఈ ఆత్మవికాస ప్రయాణానికి కావలసిన కొన్ని శక్తివంతమైన సాధనాలను కూడా ఈ పత్రిక మనకు అందిస్తోంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ ఆత్మవికాసానికి మూడు ముఖ్యమైన మూలస్తంభాలున్నాయన్నమాట. మొదటిది స్వచ్ఛత. స్వచ్ఛత అంటే కేవలం మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడమే కాదు, మన మనసుని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక రెండవది సత్సంగం. అంటే మనల్ని సరైన మార్గంలో నడిపించే, మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దే మంచివాళ్లతో స్నేహం చేయడం. మూడోది చాలా ముఖ్యమైనది, కల్పనాశక్తి. మన ఆలోచనలకున్న శక్తి అపారమైనది. దాంతో మనం మన వాస్తవాన్ని సృష్టించుకోవచ్చు. అయితే సత్సంగం అంటే ఏంటి? సత్సంగ్కి పరీక్ష అనే వ్యాసంలో దీని గురించి చాలా స్పష్టంగా చెప్పారు. సత్సంగం అంటే కేవలం మంచివాళ్ల దగ్గర కూర్చుని వాళ్ళు చెప్పేది వినడం కాదు. అది చురుకుగా సేవ చేయడంలో ఉంటుంది. మనలో వినయాన్ని పెంచాలి, మనల్ని మనం మెరుగుపర్చుకోవాలనే తపనని రగిలించాలి, ముఖ్యంగా మనలో ఉన్న అహాన్ని, స్వార్థాన్ని జయించడానికి సహాయపడాలి. అప్పుడే అది నిజమైన సత్సంగమవుతుంది. మరి ఈ సాధనాలన్నింటినీ మన జీవితంలో ఒక భాగం చేసుకుంటే దాని ఫలితం ఎలా ఉంటుంది? మన జీవితం ఎలా మారుతుంది? ఒక అర్థవంతమైన, ప్రశాంతమైన జీవితం వైపు మన ప్రయాణం ఎలా సాగుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ ఉద్దేశ్యపూర్వక జీవితంలో వివాహానికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానముంది. వివాహమంటే కేవలం ఒక సామాజిక కట్టుబాటు కాదు, అది ఒక ఆధ్యాత్మిక భాగస్వామ్యం. ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఆత్మలు ఒకరికొకరు తోడుగా ఉంటూ కలిసి ఆధ్యాత్మికంగా ఎదగడానికి చేసుకునే ఒక పవిత్రమైన ఒప్పందం. ఇది ప్రాపంచిక సుఖాల కోసం మాత్రమే కాదు. మనందరం సుఖంగా, శాంతిగా ఉండాలనుకుంటాం. కాని దుఃఖం ఎందుకొస్తుంది? దుఃఖ్ ఛూట్నేకా ఉపాయ్ అనే వ్యాసం దీనికి సమాధానం చెప్తుంది. దుఃఖానికి దారి ఏది? మితిమీరిన అనుబంధం, అంతులేని కోరికలు, అహంకారం. మరి శాంతికి దారి ఏది? వైరాగ్యం, ఉన్నదానితో సంతృప్తి చెందడం, నిస్వార్థ సేవ. అంటే అసలైన ఆనందం బయట వస్తువుల్లోనో కోరికలు తీర్చుకోవడంలోనో లేదు. అది మన లోపల, మన అంతర్గత శాంతిలోనే ఉంది. సరే, ఇప్పటిదాకా మనం ఎన్నో విలువైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జ్ఞానమంతట్నీ మనకు సులభంగా గుర్తుండేలా కొన్ని ముఖ్యమైన సూత్రాలుగా ఒకసారి చూసేద్దాం. మొదటిది, మనకున్న అతిపెద్ద ఆస్తి ఈ వర్తమాన క్షణం. దాన్ని తెలివిగా వాడుకోవాలి. రెండు, మన తలరాతను మనమే రాసుకుంటాం, మన పనుల ద్వారా, మన నిర్ణయాల ద్వారా.
మూడు, మన ఆలోచనలు ఉన్నతంగా ఉండాలంటే మంచి స్నేహం అంటే సత్సంగం చాలా అవసరం. నాలుగు, శరీరం, మనసు, మన చుట్టూ ఉన్న పరిసరాలు అన్నీ శుభ్రంగా ఉంటే సానుకూలత దానంతటా అదే వస్తుంది. ఐదు, మన ఆలోచనాశక్తి, మన కల్పనాశక్తి అపారమైనది. దాన్ని మంచి పనుల కోసం యోగించాలి.
ఇక మిగిలినవి ఆరు. దుఃఖాన్ని జయించాలంటే కోరికలను అదుపులో పెట్టుకుని ఉన్నదానితో తృప్తిపడాలి. ఏడు. వివాహం అనేది ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక పవిత్రమైన భాగస్వామ్యం. ఎనిమిది. నిజమైన స్వేచ్ఛ కావాలంటే సర్వజీవుల పట్ల ప్రేమను, స్నేహాన్ని పంచాలి. తొమ్మిది. ఆధ్యాత్మిక సాధనకు ఖాళీ సమయం కోసం ఎదురుచూడొద్దు. మన రోజువారీ పనుల్లోనే దాని ఒక భాగం చేసుకోవాలి. ఇక చివరిగా పదవది, ఇతరులకు సేవ చేయడం కన్నా గొప్ప ఆత్మవికాసం మరొకటి లేదు.
కాబట్టి ఈ అద్భుతమైన జ్ఞానాన్ని విన్న తర్వాత ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈరోజు నుంచే మన జీవితాన్ని మార్చుకోవడానికి మనలో నిద్రపోతున్న ఏ శక్తిని మనం మేల్కొల్పబోతున్నాం? ఆ మొదటి అడుగు ఏది వేయబోతున్నాం?